ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. చిట్యాల గ్రామ ప్రజలకు భక్తులందరికీ తెలియజేయనిది, మన యొక్క వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం భోగి పండుగ సందర్భముగా స్వామివారి సన్నిధిలో అత్యంత మహావైభవంగా గోదాదేవి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. ఆ రోజునే అయోధ్య శ్రీరామ పూజిత అక్షతలు మన యొక్క గ్రామంలో అత్యంత మహావైభవంగా ఊరేగింపు మహోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కనుక మరి చిట్యాల గ్రామ ప్రజలందరూ కూడా శ్రీరామ పూజిత అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవం సందర్భముగా, భోగి పండుగ సందర్భముగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి ఇంటి ముందు మామిడి తోరణం కట్టుకోవటం, అదేవిధంగా ఇంటి ముందు చక్కగా నీళ్లు చల్లి రంగవల్లులు ముగ్గులు వేసుకోవడం, అయోధ్య రాముని దీక్షగా రేపు పద్నాలుగవ తేదీ ఆదివారం నుండి శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం జరిగేంత వరకు ఒక జెండాని చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి జెండాని ఇంటి ముందు నిలబెట్టడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా అయోధ్య నుంచి వచ్చినటువంటి శ్రీరామ పూజిత పవిత్రమైనటువంటి అక్షతల యొక్క ఊరేగింపు మహోత్సవం సందర్భముగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఆ అక్షతలతో మనం కూడా భాగస్వామ్యం కావాలి కాబట్టి మరి అక్కడి నుంచి వచ్చినటువంటి అక్షతలు అందరికీ పంచిపెట్టాలి కాబట్టి మన యొక్క శక్తి మేరకు మన గ్రామంలోని ప్రతి ఒక్క కుటుంబం నుండి ఒక పిరికెడు బియ్యం కానీ మూడు పిరికెళ్ళు బియ్యం కానీ తీసుకొని పద్నాలుగవ తేదీ ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటలకు మన యొక్క ఆంజనేయ స్వామి వారి టెంపుల్ దగ్గరికి తీసుకొని రావాలి. మరి గ్రామస్తులందరూ కూడా గమనించి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం, మామిడి తోరణం కట్టడం, జెండాని నిలబెట్టడం, అదేవిధంగా ఒక పిరికెడు కానీ మూడు పిరికెళ్ళు కానీ మన శక్తి మేరకు బియ్యం తీసుకురావడం, ఊరేగింపు మహోత్సవ కార్యక్రమాలలో పాల్గొని శ్రీరాముని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన స్వామివారికి సన్నిధికి విచ్చేసినటువంటి భవానీ మాతలకు స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో పాటుగా మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ నిర్మాణ ధర్మకర్త గారైనటువంటి మారెళ్ళ పుల్లారెడ్డి గారు వారందరికీ కూడా దక్షిణ తాంబూలములు ఇచ్చి వాళ్ళని సత్కరించి విజయవాడ దుర్గా పరమేశ్వరి అమ్మవారికి అమ్మవారి దగ్గరకు మరి నడకదారిన వెళ్ళటానికి వాళ్ళందరికీ కూడా స్వామివారికి దివ్య ఆశీస్సులు అందించమని చెప్పని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా చేసి వారిని పంపిస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.